కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలి. కొంతమంది కాళ్లుండి, కళ్ళుండి, కార్లుండి, ఆస్తులుండి, అన్నీ ఉండి అధికారం ఉందనేటువంటి మదంతో ప్రభుత్వ డబ్బును కాజేయటానికి కొంతమంది అక్రమార్కులు సర్టిఫికేట్లు పుట్టించి దొంగ సర్టిఫికేట్లు, తద్వారా ప్రభుత్వానికి ఆదా వచ్చేటువంటి డబ్బుని గండికొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని మీద కూడా కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. వాళ్ళకి ఎవరైతే సర్టిఫికేట్లు ఇలాంటి దొంగవి ఇచ్చారో అన్నీ ఉండగా కూడా ఈ విధంగా పేదవారికి చెందాల్సినటువంటి వాళ్ళ చెందకుండా వీళ్ళ మధ్యలో కొన్ని పెన్షన్లని కాజేస్తా ఉన్నారు. దాని మీద కూడా దర్యాప్తు జరిపించి ఎవరైనా సరే కరుడు గట్టిన వైఎస్ఆర్ నాయకుడికి, కార్యకర్త కూడా నిజంగా అర్హత ఉంటే అలాంటి పెన్షన్దారుడు ఎవరు కూడా గుండె మీద చేసుకుని ఉండే విధంగా మా నాయకుడు ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ రాజకీయాలు ముఖ్యం కాదు, వాళ్ళకు ఉన్నటువంటి కుటుంబ ఇబ్బందులు ముఖ్యం. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళందరికీ కూడా న్యాయం చేయమని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నాయి. అలాంటి వారందరికీ కూడా న్యాయం ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైతే మాత్రం ఈ దొంగతనంగా కాజేసేటువంటి ఈ యొక్క దోపిడీదారులు ఉన్నారో వాళ్ళని మాత్రం తప్పనిసరిగా అడ్డుకుంటాం, వాళ్ళ మీద చర్యలు కూడా చేపడతాం. ఎందుకు ఇన్ని రోజులు బట్టి, ఇన్ని సంవత్సరాలు బట్టి ఈ విధంగా నిజమైనటువంటి అర్హుడు, నిజమైనటువంటి దివ్యాంగులకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్ని వాళ్ళకి కాకోకుండా ఇంకా వాళ్ళు అర్హత ఉండి ఈ రోజు కూడా ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి రావటం లేదు. కానీ వీళ్ళు మాత్రం ఉత్తుపునానికి కార్లు వేసుకెళ్లి పెన్షన్ తెచ్చుకుంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఏ రేటింగ్ కూడా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, మా కూటమిలో ఉన్నటువంటి మాకు సహకరించినటువంటి ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మొట్టమొదటిసారి మరి ఈ నెల నుంచే మేము ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములు అవటానికి నేను కారకులైనటువంటి నా నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మరి హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.